ఈరోజు కార్తీక మాసం 5వ రోజు అండి. ఈరోజు పారాయణ చేయవలసింది కార్తీక పురాణం 5వ అధ్యాయము. వశిష్ఠుడు తిరిగి చెప్పటం ప్రారంభించాడు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యము చేయవలయును. పుణ్యము చేత పాపము నశించుటయే కాక పుణ్యము అధికమగును. కార్తీక మందు హరిసన్నిధిలో పారాయణము చేయువాడు పాము కుబుసము వలె పాపములను విడిచిపెట్టును. కార్తీక మాసమున తులసి దళములతోనూ తెల్లని నల్లని గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో సుఖించును. కార్తీక మాసమందు భగవద్గీతలోని 10వ 11వ అధ్యాయములను హరిసన్నిధిలో పారాయణము చేసిన వాడు వైకుంఠ లోకమునకు అధిపతియగును. హరిసన్నిధిలో శ్లోకము కానీ శ్లోకపాదము కానీ పురాణము చెప్పిన వారును విన్నవారును కర్మబంధము నుండి విముక్తి పొందును. ఈ మాసమందు శుక్లపక్షమున వనభోజనము చేయువారికి సమస్త పాపములు నశించును. కార్తీక వనభోజన విధానము. ఈ వనభోజనము ఎట్లా చేయవలనో చెప్పెదను వినుము. అనేక వృక్షములతో కూడిన వనమందు అమలక అనగా ఉసిరి వృక్షము వద్ద సాలగ్రామము గంధ పుష్ప అక్షాదులతో పూజించి తమ శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి వారితో కలిసి భుజించవలయను. తరువాత వారికి దక్షిణ తాంబూలములు ఇచ్చి నమస్కరించవలెను. ఈ విధంగా కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆ కాలముందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమందు సుఖముగా నుందురు. కాబట్టి కార్తీక మాసమందు వనభోజనము ఆచరించవలెను. ఉసిరిక చెట్టు కింద పురాణ కాలక్షేపము చాలా మంచిది. ఈ పురాణ శ్రవణము వలన ఎలుక రూపము నశించి నిజ రూపమును పొందిన బ్రాహ్మణ యువకుని కథను చెప్పేద వినము అని వశిష్ఠుడు ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. ఇప్పుడు మోక్షమును పొందిన ఎలుక కథను చెబుతాను వినము. ఓ జనక, కావేరీ తీరములో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని కొడుకు శివశర్మ పసితనము నుండి ఎంతో గారాబంగా పెరిగిన శివశర్మ పెద్దల ఎడ భయభక్తులు లేక దుష్ట సాంగత్యము వలన చెడ్డవానిగా పేరు తెచ్చుకున్నాడు.
ఒకనాడు దేవశర్మ తన కొడుకుని పిలిచి, నాయనా, నీ చెడ్డ పనులకు విసిగి వేసారిన ప్రజలు నీ గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు. చివరకు నన్ను నిలదీసి నిందిస్తున్నారు. కాబట్టి నీవు చేసిన పాపములను పోగొట్టుకొనుటకు ఈ కార్తీక మాసమున ప్రతిరోజు కావేరీ స్నానము చేసి శివకేశవ ఆలయాలలో దీపారాధన చేసి శివకేశవులను పూజింపుము అని హితబోధ చేశాడు. అది విన్న శివశర్మ, తండ్రి, శరీరమునకు పట్టిన మురికి పోవుటకు స్నానము చేయవలెను.
కానీ అసలు మురికే పట్టనప్పుడు స్నానముతో పని ఏమి?
అదీకాక స్నానము చేయుటకు కావేరీ వరకు వెళ్ళవలసిన అవసరమేమున్నది? నీవు చెప్పినట్లు వేకువనే స్నానమునకు లేచిన నాకు నిద్ర చాలక ఆరోగ్యం క్షీణించును. దేవాలయమునకు వెళ్ళుట, దీపములను వెలిగించుట వలన నూనె దండగ తప్ప ప్రయోజనము శూన్యము. కాబట్టి ఇట్టి వ్యర్థపు మాటలు ఇకపై చెప్పకు అని సమాధానమిచ్చాడు. శివశర్మ చెప్పిన సమాధానము విని దేవశర్మ తోకతో తొక్కిన తాచువలే మండిపడుతూ, ఓరి దుర్మార్గుడా!
కార్తీక మాస గొప్పతనమును చులకనగా చూసిన నీవు అడవిలో చెట్టుతొర్రయందు ఎలుక రూపములో మిగిలిన జీవితము గడుపుదువుగాక అని శపించాడు.
ఎన్నడూ లేని విధంగా తండ్రి కోపించిన తీరును చూసిన శివశర్మ భయపడి తండ్రి పాదాలపై పడి క్షమించి శాప విమోచన ఇయ్యమని ప్రార్థించాడు. అప్పుడు దేవశర్మ, నాయనా, శాపమును అనుభవించక తప్పదు. నా శాపమునకు నీవు ఎలుకగా ఉన్నప్పుడు కార్తీక మహత్యమును విని మరల నీ పూర్వదేహమును పొందుదువుగాక అని ఊరడించాడు. తండ్రి శాపమున కావేరీ తీరమందలి అడవిలో గల చెట్టు తొర్రలో ఎలుక రూపములో నివసిస్తున్న శివశర్మకు తన శాప విమోచనముకై ఎదురుచూస్తూ కాలమును గడుపుచుండ ఒకనాడు విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి కావేరీ నదిలో కార్తీక స్నానము చేయుటకు బయలుదేరి
శివశర్మ ఎలుకగా నివసిస్తున్న చెట్టు క్రింద విశ్రాంతికై కూర్చొని ఆ సమయములో కార్తీక పురాణము శిష్యులకు చెప్పటం ప్రారంభించెను.
ఇంతలో ఎలుకగా ఉన్న శివశర్మ వారి వద్ద గల పూజా ద్రవ్యములలో తినుబండారం ఏదైనాను దొరుకునని చెట్టు తొర్ర నుండి బయటకు వచ్చి నక్కియుండెను. ఇంతలో శిష్యుల అలజడి విన్న కిరాతకుడు ఒకడు వారు బాటసారులని ధనమును అపహరించవచ్చునని అక్కడికి వచ్చి వారందరూ మునీశ్వరులు అగుటచేత ఉసూరుమని చతికిలబడెను. ఆ విధంగా ఎలుక రూపమున ఉన్న శివశర్మ మరియు కిరాతుడు విశ్వామిత్ర మహర్షి చెప్పుచున్న కార్తీక మహత్యమును వినగలిగిరి. ఆ తర్వాత పురాణమంతయు విన్న కిరాతుడు వారికి నమస్కరించి తన పల్లెకు చేరెను. అదేవిధంగా శివశర్మ తన ఎలుక రూపమును విడిచి బ్రాహ్మణ రూపమును పొంది, మునిపుంగవ, తమ దయ వలన ఈనాటికి ఈ మూషిక రూపము నుండి ముక్తి పొందితిని అని తన పూర్వ వృత్తాంతమును చెప్పి తన ఇంటికి వెడలిపోయెను. కాబట్టి ఓ జనక మహారాజా, ఇహపర సుఖములను పొందుటకు ఈ కార్తీక పురాణము చదివి ఇతరులకు వినిపించుట మంచిది. ఇంతటితో 5వ అధ్యాయము సమాప్తమైనది. చూశారు కదండి, కార్తీక పురాణము వినటం వల్ల మనకి మనం చేసిన పాపములన్నీ నశించిపోయి పుణ్యము కలుగును. కనుక ప్రతి ఒక్కరూ కార్తీక పురాణమును చదవండి, ఇతరులకు ఆ పురాణమును వినిపించండి. మీరు పురాణమును వేరొకరికి చెప్పటం వల్ల విన్నవారికి కూడా పుణ్యము కలుగుతుంది, మీకును పుణ్యము కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశమును సద్వినియోగం చేసుకొని కార్తీక మాసమందు పుణ్యమును సంపాదించుకొనగలరు. ఆ శివకేశవుల యొక్క కృపా కటాక్షములన్నీ సంపాదించుకుంటారు. ప్రతిరోజు మనము ఎంతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. కానీ ఇలా పురాణ పఠనానికి కానీ లేదా పురాణ శ్రవణానికి కానీ సమయం లేదని అంటాము. ఈ పురాణ పఠనం వల్ల లేదా శ్రవణం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. కనుక అందరూ ఇంట్లో పనులు చేసుకుంటానే ఈ కార్తీక పురాణం యొక్క కథలను వినండి. ఆ శివకేశవుల యొక్క కృపా కటాక్షములను పొందండి.